ప్రతి వార్డులో కూడా ప్రతి 100 ఇండ్లకు ఒక అధికారిని నియమించి అప్లికేషన్స్ తీసుకునే కార్యక్రమాన్ని మన పరిగి నియోజకవర్గంలో ప్రతి పల్లెలో, ప్రతి వార్డులో కూడా ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున కొనసాగుతుంది. ఈ కార్యక్రమం లోపల మన ప్రత్యేక అధికారి డిపిఓ తరుణ్ గారు, మన అశోక్ మున్సిపల్ చైర్మన్, అదేవిధంగా మన కౌన్సిలర్స్, మన లాల్ కృష్ణ, హనుమంతు, మన పరశురామ్ రెడ్డి, ఇంకా చిన్నరసింహులు, చాలా మంది ఇక్కడ మన బాబాయ్ గారు, జగన్ ఆనందం గారు, ఇంకా చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి రామకృష్ణారెడ్డి గారు, ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమం లోపల ఎజాజ్ మైనార్టీ నాయకులు
पीछे।
చాలా మంది పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం లోపల పాల్గొంటున్న వారందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ చాలా సంతోషంగా ఉంది. మీరందరూ కూడా ఎంతో నమ్మకంతో, విశ్వాసంతో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని చేయడం లోపల, నన్ను శాసనసభకు పంపించడం లోపల, అది కూడా అత్యధిక మెజార్టీ, సుమారు దగ్గర దగ్గర 25,000 మెజార్టీతో మీరు మల్లెమాన్ కూడా ప్రజలు కూడా పెద్ద ఎత్తున నన్ను ఆదరించినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ రుణం తీర్చుకోవడానికే ప్రభుత్వం వచ్చినటువంటి మొట్టమొదటి నెలలోనే మేము డిసెంబర్లోనే 9వ తారీఖు రోజు శాసనసభలో ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసినాం. చేసిన మొట్టమొదటి స్పీచ్ లోనే పరిగి గడ్డ గురించి, ఈ పథకాల గురించి చాలా వివరంగా మీకు తెలియజేసిన. ఏదైతే నేను ఎన్నికలకు ముందు మీతో మాట్లాడినో అదే శాసనసభలో మాట్లాడినా, మళ్ళా మీ మల్లెమాన్ కూడా గడ్డకు వచ్చి మళ్ళీ అదే మాటలు మీతో మాట్లాడుతున్న అధికారులందరూ కూడా తీసుకొని వచ్చారన్న విషయాన్ని మీకు అందరూ కూడా స్పష్టంగా తెలియజేస్తూ ఆ రోజు చెప్పడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి మీరు గెలిపిస్తే తప్పకుండా మీకు ఏదైతే మన 6 గ్యారంటీలు ఉన్నాయో 6 గ్యారంటీలను అమలు చేస్తామని చెప్పి మాట ఇచ్చినాం మీకు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగానే 48 గంటల లోపలనే మహిళలు సమాజంలో సగభాగం, ఆర్టీసీ బస్సులో మహిళల ప్రయాణం గురించి అని చెప్పి 48 గంటల్లోనే ఉచిత రవాణా సౌకర్యాన్ని కల్పించినాం. ఈ ఆర్టీసీలో ఉచిత రవాణా అంటే అది దాని వెనుక చాలా కష్టాలు ఉన్నాయి పేదల యొక్క, ఈ మహిళల యొక్క. ఎందుకంటే మహిళలు ఒక ఆసుపత్రికి వెళ్ళాలంటే, ఒక జజీర్ ఖాన్ హాస్పిటల్కి వెళ్ళి డెలివరీ చేయాలంటే పరిగి ఆసుపత్రి లోపల వాళ్ళకు వసతులు లేకుంటే హైదరాబాద్ పోవాలంటే మీరు బస్ ఎక్కి ఉచితంగా పెట్ల బురుజులో ఉన్నటువంటి ఆసుపత్రికి వెళ్ళి అక్కడ మీరు వైద్యం చేసుకోవచ్చు. అక్కడ ఒక్క రూపాయి కూడా తీసుకోరు, మీకు ఉచితంగా వైద్యం అందిస్తారు. మళ్ళీ మల్లమానుగూడెం నుంచి పేట్ల బురుజు హాస్పిటల్ వరకు మీరు ఉచితంగా ప్రయాణం చేసి హాస్పిటల్లో చూపించుకొని మళ్ళీ మన మల్లమానుగూడ గ్రామానికి రావచ్చు. అదేవిధంగా మీకు ఎవరికైనా ఇంకా మహిళలకే కాకుండా ఎవరికైనా సరే పెద్ద పెద్ద రోగాలు, క్యాన్సర్ రోగం కావచ్చు, గుండె ఆపరేషన్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఒక రూపాయి కూడా లేకుండా 10 లక్షల రూపాయల వరకు రాజీవ్ గాంధీ ఆరోగ్యశ్రీ అనే పథకాన్ని తీసుకొచ్చి ఆ పథకం మూలంగా కోటీశ్వరులు వైద్యం చేసుకునే హాస్పిటల్ లోపల పేదవాళ్ళు కూడా వైద్యం చేసుకునే విధంగా మీకు అవకాశం కల్పించబడ్డదన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, ఈ రెండు పథకాలను మనం 48 గంటల్లోనే ప్రారంభించడం జరిగింది. ఆర్టీసీ బస్ స్టేషన్ లోనే మేము ఈ యొక్క పథకాలను ప్రారంభం చేయడం జరిగిందన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదేవిధంగా మనం ఈ 6 గ్యారంటీలో భాగంగా అప్లికేషన్స్ నింపించినాం. ఇప్పుడే కౌసర్ వచ్చింది, ఇక్కడ కౌసర్ నింపింది ఉందా? ఇక్కడ కౌసర్ నింపి వెళ్ళిపోయిందా? ఫామ్ వెళ్ళిపోయిందా? ఈ యొక్క లాస్ట్ డేట్ అనేది ఏం లేదమ్మా. ఈ రోజు ఎవరైనా లేకుంటే కూడా, ఎందుకంటే మన మల్లమాన్ కూడా పోలు పనిచేయనిక చాలా మంది దూరం పోతుంటారు. మీరు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు మీరందరూ కూడా అప్లికేషన్స్ వాళ్ళు టైం అయిపోయినా సరే గ్రామంలో ఉండే అధికారులు ఉంటారు, మున్సిపల్ అధికారులు ఉంటారు. 6 తారీఖు వరకు మీరు అప్లికేషన్ తీసుకొచ్చి సబ్మిట్ చేయొచ్చు. దీనికి ఏదో సాయంత్రం 4-5 గంటలు కాగానే టెంట్ తీసేస్తే మనకు రాదేమో అనుకోవద్దు. మీరు తర్వాత అయినా సరే కూడా అప్లికేషన్ ఇవ్వచ్చు. ఎందుకంటే ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, ఇది ప్రజల ప్రభుత్వం, ప్రజల పాలన అందించే ప్రభుత్వం. దీనికి ఏదో టైం కాగానే బంద్ చేసుకోం అట్లాంటిది ఉండదు. बहू लोगों को भी, जो बहू लोग बोले तो घर चलाने वाले बहू लोगों को पहली बार कर्नाटक में अपन पेंशन देना शुरू करे, सरकार लाए वहां पे लाने के बाद अपन तेलंगाना में भी हर एक बहू को घर में।